జై భీమ్. నేను బర్రె ఆనంద్ కుమార్, స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్. భారతదేశంలో కులాంతర వివాహాలు చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే ప్రభుత్వం ప్రోత్సాహకాలు ఇస్తుంది. ఆ ప్రోత్సాహాలతో పాటు ఒక తుపాకీని, లైసెన్స్ని, దాంతోపాటు ఒక తుపాకీని కూడా ప్రభుత్వం అందించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకనంటే భారతదేశంలో ఒక ప్రేమ వివాహం జరగాలనుకుంటే ఇద్దరు అమ్మాయి అబ్బాయి ప్రేమించుకున్నట్లయితే వాళ్ళ మధ్యలో ఆర్థికపరమైన అంతరాలు, అంటే ఒకరు డబ్బున్న వాళ్ళు ఒకరు పేదవాళ్ళు అయినంత మాత్రాన పెద్ద నష్టమే ఉండట్లేదు. మహా అయితే కొన్ని కొన్ని ఇబ్బందులు పడుతున్నారు, అక్కడితో క్లోజ్ చేస్తున్నారు, తర్వాత అంగీకరిస్తున్నారు. మతపరమైన వివాహాలకు కూడా రెండు వేరు వేరు మతాలైనా కూడా పెద్ద అభ్యంతరం ఏమీ పట్టట్లేదు. అదే సందర్భంలో కులాంతర వివాహం అంటే అన్ని కులాలు కాదు. ఇప్పుడు కమ్మారెడ్డి ప్రేమించి పెళ్లి చేసుకున్నారంటే అక్కడ పెద్ద సమస్య ఉండదు. లేదా బ్రాహ్మణులు, రాజులు, లేదా వైశ్యులు, లేకపోతే ఇంకొకరు ఆధిపత్య కులాలకు సంబంధించిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ వేరే వేరే కులాల్లో చేసుకున్నప్పుడు కూడా పెద్ద సమస్య ఉండట్లేదు. అలా కాకుండా ఒక ఆధిపత్య కులం, ఒక ఎస్సీ కులానికి సంబంధించిన వాళ్ళు, అమ్మాయి కానీ అబ్బాయి కానీ, ఇక్కడికి రాబోయేసరికి మాత్రం కుర్రోడు అబ్బాయి ఎస్సీ అయి ఉండి అమ్మాయి వేరే ఆధిపత్య కులానికి సంబంధించిన అమ్మాయి అయినట్లయితే ఎక్కువ శాతం అక్కడ ఈ అబ్బాయిని చంపి ఆ అమ్మాయిని వెనక్కి తీసుకెళ్లే కాన్సెప్ట్ అనేది ఎక్కువ శాతం. ఇప్పుడు మనం భారతదేశంలో ఏ మూల తిరుగుతున్నా కూడా కుల హత్యలు, కులపరమైన వివక్షతాపూరితమైన హత్యలు ఇవి. చాలామంది పరువు హత్యలు అని చెప్పి తీసుకొస్తున్నారు. పరువు హత్యలు అన్నది ఎలా వస్తుంది? ఇది కంపల్సరీ కుల హత్య కిందే మనం తీసుకోవాలి. ఈ కుల హత్యలు అనే వాటిని ప్రభుత్వాలు ఏమన్నా కంట్రోల్ చేస్తున్నాయంటే మనం ప్రతిరోజు ఏదో ఒక రాష్ట్రంలో, ఏదో ఒక జిల్లాలో, ఏదో ఒక మూల ఇలా ప్రేమించుకున్నారు కాబట్టి చంపేశారు, ప్రేమించుకున్నారు కాబట్టి చంపేశారు, ఇది నిత్యం మనకు కనబడుతున్నాయి. మరి అంత పెద్ద బలమైన ప్రభుత్వ వ్యవస్థ ఉండి, పోలీస్ వ్యవస్థ ఉండి, ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉండి, ఇన్ని రకాలుగా అన్నీ ఉన్నప్పటికీ కూడా ఈ హత్యలు అనేవి ఎందుకు ఆగట్లేదు? ఆగట్లేదంటే దీని మీద పోలీసు వాళ్ళు వీళ్ళ ప్రాణాలను రక్షించగలిగే పరిస్థితి లేదు. ఈ సామాజిక పరమైన వివక్షత విధానాన్ని, అత్యంత నీచమైన వివక్షత విధానాన్ని అరికట్టే ఉద్దేశం పోలీసు వాళ్ళకు లేదు. కాబట్టి రక్షించుకోవాల్సిన బాధ్యత ఎవరిదంటే ఎవరికి వాళ్ళదే. ఇక్కడ ఎవరికి వాళ్ళదే అన్నప్పుడు వీళ్ళకి వీళ్ళు ఎలా రక్షించుకోవాలంటే ఏదో ఒక ఆయుధాన్ని ఆత్మరక్షణ కోసం వినియోగించుకోగలిగే పరిస్థితి కల్పించాలి. 2 లక్షలు 3 లక్షలు ఆ రాష్ట్రాల్లో ప్రభుత్వాలు ప్రోత్సాహకాలు ఇవ్వడమే కాకుండా అబ్బాయి ఎస్సీ అయ్యి ఉండి అమ్మాయి ఆధిపత్య కులానికి సంబంధించిన వాళ్ళకి ప్రోత్సాహం ఇస్తున్నారంటే అది కరెక్ట్ అని ప్రభుత్వం అంగీకరిస్తున్నట్టే కదా. అది కరెక్ట్ అనుకున్నప్పుడు ఈ ప్రాణాలను రక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది కదా. ఆ రక్షించగలిగే పరిస్థితి వీళ్ళకి లేనప్పుడు అతను ఆత్మరక్షణ చేసుకోవడానికైనా అవకాశం కల్పించాలి. ఆత్మరక్షణ చేసుకోవడం కోసం ఒక తుపాకీని, లైసెన్స్ని విత్ తుపాకీని రెండాటిని కూడా ఆ యువకుడికి అప్పగించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వానికి ఉంది. అది ఆత్మరక్షణ కోసమే. దాంతోపాటు ఆ తుపాకీని ఇచ్చేటప్పుడు వాళ్ళు క్లియర్గా చెప్పాలి, భారత రాజ్యాంగం ప్రకారం వచ్చిన చట్టాల ద్వారా కానీ బిఎన్ఎస్ సెక్షన్ 39 ప్రకారం ఆత్మరక్షణ చేసుకునే క్రమంలో నీ ప్రాణానికి హాని కలిగిన పరిస్థితి వచ్చినప్పుడు అవతల ప్రాణాన్ని తీసినా కూడా అది నేరం కాదు అన్న విషయాన్ని చట్టపరంగా ఎలాంటి హక్కులు ఉన్నాయన్నది చెప్పాలి. దానికి ఆ తుపాకీని ఎలా వినియోగించుకోవాలో వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలి. అలా ఇచ్చినట్లయితే వీడి దగ్గర తుపాకీ ఉంది, వీడిని చంపడానికి వస్తే చంపేస్తాడన్న భయం ఉన్నా కనీసం వాళ్ళు ఆగుతారు. కాబట్టి అలాంటి అవకాశం కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఈ విషయం మీద కేవలం వీడియో చేసి మాట్లాడడమే కాకుండా స్వతంత్ర జనతా పార్టీ నుంచి ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వాలని అనుకుంటున్నాం. దానికోసం మేము ప్రజలను చైతన్యవంతం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. దాంతోపాటు ఇప్పుడు నేను చెప్పింది ఎస్సీ కులానికి చెందిన అబ్బాయి, ఆధిపత్య కులాలకు చెందిన అమ్మాయి, వీళ్ళ మధ్యలో వస్తే ఇలా హత్య అనేది జరుగుతుంది. అలా కాకుండా ఎస్సీ కులానికి చెందిన అమ్మాయి ఆధిపత్య కులాలకు చెందిన అబ్బాయి కనుక ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నట్లయితే ఇక్కడ అమ్మాయిని చంపడం అనేది ఉండదు, కానీ చంపడం కన్నా దారుణమైన పరిస్థితిని కల్పిస్తారు అమ్మాయికి. ఎలాగా అంటే వివాహానికి ముందే ఆ అమ్మాయికి డబ్బులు ఇస్తామనో లేకపోతే ఇంకోటి చేస్తామనో ఇంకోటి చేస్తామనో రకరకాల ఇవి తీసుకొచ్చి అన్ని రకాల్లోనే అమ్మాయిని మానసికంగా హింసించేసి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని లేకపోతే మిగతా వాళ్ళందరినీ కూడా మానసిక ఒత్తిడికి గురి చేసి అవసరమైతే ఆత్మహత్య చేసుకునే స్థాయికి వాళ్ళని ప్రేరేపింపజేసి అక్కడ అలాగా చేయడం ఒకటి. లేదా ఎన్ని కాదని పెళ్లి చేసేసుకున్నట్లయితే ఒక సంవత్సరం 2 సంవత్సరాల పాటు మోజు తీరేదాకా కుర్రోడు బాగానే ఉంటాడు. ఒక సంవత్సరం 2 సంవత్సరాల తర్వాత నుంచి స్టార్ట్ చేస్తాడు, నిన్ను ఎలాంటి దాన్ని చేసుకున్నాను, మీ నాన్న అలాంటోడు, మీ అన్ని ఎలాంటోడు, మీ తమ్ముడు ఎలాంటోడు, ఇలాగ వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కులపరంగా హీనంగా మాట్లాడుతూ నిత్యం ఆ అమ్మాయిని మానసికంగా వేధిస్తూ ఆ ఏదో రకంగా విడాకులు తీసుకొని బయటికి పోయే విధంగా ఇంకొకరికి ఇచ్చి పెళ్లి చేసుకునే విధంగా వీళ్ళ వెనకాల కుర్రాడు వాళ్ళ అమ్మ నాన్నలు వెనకాల ప్రోత్సహిస్తూ ఉంటారు, ఈ కుర్రాడు మైండ్ కూడా అలాగే పనిచేస్తుంటుంది. ఈ రకంగా ఒక ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు లేదా పిల్లలు పుట్టిన తర్వాత ఏదో రకంగా అమ్మాయిని వదిలించేసుకొని బయటకు పడిపోయేలాగా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా తర్వాత పిల్లల్ని కన్న తర్వాత అమ్మాయిని ఇంకొక పిల్లల్ని ఇంకొకరిని పెళ్లి చేసినా కూడా అమ్మాయికి భర్త దొరుకుతాడు తప్ప ఈ పిల్లలకి తండ్రి దొరకడు. కాబట్టి ఆ అమ్మాయి కాకుండా పుట్టిన పిల్లలు కూడా మానసికంగా భవిష్యత్తులో చాలా ఇబ్బంది పడే పరిస్థితి. దీని మీద చట్టాలు కూడా చాలా స్ట్రాంగ్గా రావాల్సిన అవసరం ఉన్నాయి. ఇప్పుడు మహిళలకి జరిగే వివక్షత వేరు, ఆ మహిళల్లో ఎస్సీ మహిళలకు జరిగే వివక్షత మరింత దారుణమైన పరిస్థితి. కాబట్టి ఈ చట్టాలను కూడా చాలా పటిష్టంగా తయారు చేసి ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ జరిగి అమ్మాయి ఎస్సీ కమ్యూనిటీ అయ్యి అబ్బాయి ఆధిపత్య కులానికి సంబంధించిన వాళ్ళకి సంవత్సరం 2 సంవత్సరాల తర్వాత విడాకులు తీసుకునే పరిస్థితి కనుక కలిపి వస్తే మిగతా ఫ్యామిలీ చట్టాల ప్రకారం ఉన్న దాంతో పాటు ఇంకా కొంత బలమైన ఏదైనా సెక్షన్స్ అనేవి ఆలోచించి దాని ప్రకారం నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలా తీసుకున్నట్లయితేనే కొంచెం భయం అనేది వస్తుంది. కాబట్టి అబ్బాయి అయితే తుపాకీ లైసెన్స్ తుపాకీ ఇవ్వాలి ప్రోత్సాహకం అమౌంట్తో పాటు, అమ్మాయి అయితే చట్టాలని మరింత స్ట్రాంగ్గా బిగించే విధంగా చేయగలగాలి. ఇవి చేస్తే తప్ప వీటిని కంట్రోల్ చేయలేరు. చట్టాల లోపల ఉన్నటువంటి అవకాశాలు, హక్కులు ఇవి ఏవైతే ఉన్నాయో సామాన్య ప్రజలకు ఎవరికి తెలియకపోవడం కూడా దారుణమైన విషయం. ఈ విషయాల్లో కూడా వీళ్ళ ప్రభుత్వ అధినేతలు ఎవరైతే ఉన్నారో వీళ్ళ ప్రభుత్వ అధికారుల ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్ళి టైం వచ్చినప్పుడు మనిషి చచ్చిపోయినప్పుడు చేయడం కాదు, ముందు నుంచి వాళ్ళని చైతన్యవంతులు చేయడానికి ప్రయత్నం చేయాలి. ఆ రకంగా ప్రయత్నం చేస్తారని ఒక స్వతంత్ర జనతా పార్టీగా మా తరపు నుంచి ప్రజలు మేము చైతన్యవంతులు చేయగలిగి చేస్తున్నాం. మేము చాలా లిమిటెడ్గా చేయగలుగుతాం, ఎందుకంటే మాకున్న వ్యవస్థను బట్టి, మాకున్న పరిస్థితులను బట్టి, మాకున్న ఆర్థిక పరిస్థితులను బట్టి మేము లిమిటెడ్గా చేయగలుగుతాం. కానీ ప్రభుత్వానికి ఒక వ్యవస్థ ఉంది, ఎక్కడ పడితే అక్కడ చేయడానికి చట్టపరంగాను రాజ్యాంగబద్ధంగాను వాళ్ళకి చట్టాల మీద అవగాహన కల్పించాల్సిన బాధ్యత కూడా ఉంది.
మీరు చేయట్లేదు సరిగ్గా. ఆ చేయకపోవడం వల్ల అలాంటి సమస్యలన్నీ ఎదురవుతున్నాయి. కాబట్టి ఇది కంపల్సరీ చైతన్యపూరితంగా చేయాలని చెప్పి కోరుకుంటూ, ఇమ్మీడియట్గా ఇప్పుడు దాకా కులాంతర వివాహాలు ఎవరైతే చేసుకున్నారో వాళ్ళకే, ఇప్పటి నుంచి ఇచ్చేది కూడా కాదు, ఎవరైతే ఉన్నారో వాళ్ళకి థ్రెట్ ఉందా లేదా ఏముందా అన్నది ఒకసారి పరిశీలన చేసి వాళ్ళందరికీ తక్షణ తుపాకీలు అందించి వాళ్ళకి లైసెన్సులు అప్పచెప్పి ఆ తుపాకీలను ఎలా వినియోగించాలో కూడా ట్రైనింగ్ వాళ్ళకి ఇప్పించి దాని ప్రకారం వాళ్ళ ఆత్మరక్షణ చేసుకోగలిగే అవకాశాన్ని కల్పించాల్సిందిగా ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. జై భీమ్, జై భారత్.